హలో అందరికీ, welcome to Jyovi Talks. Thumbnail చూసేశారు కదా, పీకల్లోతు నీటిలో శివయ్య దర్శనం ఏంటి అనుకుంటున్నారా? మనం చాలా శివాలయం చూసుంటాం కదా. ఈ రోజు మేము వెళ్తున్న శివాలయంలో శివుడిని దర్శించుకోవాలి అనుకుంటే 100 మీటర్ వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ టెంపుల్ని భూ కైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగాల టెంపుల్ అంటారు. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే 12 జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. మనకి ఇండియాలో తమిళనాడులో రామేశ్వరం నుంచి కేదార్నాథ్ వరకు 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి. అవన్నీ మనకి దర్శనం చేసుకోవటానికి వీలు కుదరని వాళ్ళకి ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటే అవి చేసుకున్నప్పుడు వచ్చే పుణ్యం ఇక్కడ లభిస్తుందని ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఈ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? హైదరాబాద్కి 130 కిలోమీటర్ డిస్టెన్స్లో వికారాబాద్ డిస్ట్రిక్ట్లో తాండూర్కి దగ్గరలో అంతరామ తాండా అనే గ్రామంలో ఉంది. మేమైతే ఈ రోజు ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నాము. టెంపుల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మార్నింగ్ 7కి మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
క్రిస్, మనం ఎక్కడికి వెళ్తున్నాం? టెంపులా? ఓకే. క్రిష్, అదేమాలు?
వికారాబాద్ నుంచి క్రాస్ అవుతున్నప్పుడు ఈ లొకేషన్ చూసి RRRలో ఒక ఫైట్ సీన్ అయితే గుర్తొచ్చింది. ఈ వికారాబాద్ ఏరియా అంతా రైనీ సీజన్లో వచ్చేటప్పుడు చాలా గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తుంటుంది. టెంపుల్ ఉన్న విలేజ్కి అయితే రీచ్ అయిపోయాం. మేము వెళ్ళేసరికి 11:30 అలా అయింది. అక్కడే కార్ పార్క్ చేసుకొని దర్శనంకి అయితే స్టార్ట్ అయ్యాం. మేము శివరాత్రి రోజు వెళ్ళాం కాబట్టి ఆ 3 డేస్ అక్కడ జాతర జరుగుతుంది. సో కొంచెం రష్ ఎక్కువగానే ఉంది. దర్శనానికి వెళ్ళే ముందు టెంపుల్ పక్కనే చాలా దేవుడి విగ్రహాలు ప్రతిష్ఠించున్నాయి. ఆ ప్లేస్ ఏంటో చూద్దామని ఫస్ట్ అక్కడికి వెళ్ళాం. ఇలా వెళ్ళంగానే మనకి స్కూల్లో టీచర్ వాళ్ళకి లెసన్స్ చెప్తున్నట్టుగా విగ్రహాలన్నీ ఉన్నాయి. అవే కాదు, ఇంకా చాలా దేవుడి విగ్రహాలు, శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు, విష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి, ఇలా చాలా విగ్రహాలన్నీ మంచిగా ప్రతిష్ఠించారు. చూడటానికి చాలా మంచిగా అనిపించింది. మనం లగేజ్ క్యారీ చేసుకుంటాం కదా, అది స్టోర్ చేసుకోవడానికి టెంపుల్ ఆపోజిట్ లోనే లాకర్ రూమ్ ఉంది. ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ లగేజ్ పెట్టుకున్నాక మనం 100 రూపీస్ టికెట్ తీసుకొని ఈ వేలో దర్శనంకి వెళ్ళిపోవచ్చు. ఈ టెంపుల్ కట్టించింది ఇతనే వాసు పవర్ నాయక్.
100 రూపీస్ టికెట్ తీసుకున్నాం. దర్శనం వెళ్ళే ముందు బెలూన్స్ చూసాడు. సో బెలూన్ కావాలన్నాడు, కొంచెం కంట్రోల్ గా ఉంటాడని బెలూన్ కొనిచ్చాడు. ఇది శివరాత్రి టైం కదా, రష్ చాలా ఎక్కువగా ఉంది. ఫ్రీ దర్శనం అయితే ఇక్కడ ఉండదంట, 100 రూపీస్ టికెటే ఉంటుంది. అన్ని దర్శనాలు ఒకటే, బట్ బేసిక్గా టికెట్ కాస్ట్ 100 ఉంటుంది. సో అది తీసుకొని మేమైతే లోపలికి వెళ్తున్నాం.
దర్శనంకి వెళ్తున్నప్పుడు క్యూ లైన్లో ఒక దగ్గర దేవి అమ్మవారు అవతారాలన్నీ ఒక దగ్గర ప్రతిష్ఠించి ఉన్నాయి.
ఇలా ఎంటర్ అయినప్పుడు ఇక్కడ ఒక పెద్ద శివలింగం ఉంది. అక్కడ తీర్థం అవి ఇస్తున్నారు.
మనకి టెంపుల్ పైన చాలా పెద్ద శివుడి విగ్రహం ఉంటుంది. ఆ శివుడి విగ్రహం చుట్టూ ఇలా చాలా మంది దేవుళ్ళు విగ్రహాలు కూడా ఉంటాయి. వాళ్ళలోంచి ఒక్కొక్క దేవుడి దగ్గర నుంచి ఇంకొక దేవుడి దగ్గరికి లింగం ఇస్తున్నట్టుగా మనకి విగ్రహాలు అయితే కనిపిస్తాయి.
టికెట్స్ తీసుకొని లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఫుల్ రష్ ఉంది లోపల, ఫుల్ వాటర్ ఉంటున్నారు. అందు లోపల నుంచి నడుచుకుని వెళ్ళి మెయిన్ లింగాన్ని దర్శనం చేసుకోవాలి. లోపలికి వెళ్ళి చూద్దాము, ఇంకా రండి.
టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అవ్వంగానే మనకి ఫస్ట్ స్టెప్ నుంచి వాటర్ అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ 2-3 స్టెప్స్ తర్వాతనే ఫస్ట్ లింగం కనిపిస్తుంది మనకి. అలా 11 లింగాస్ ఉంటాయి. వాటర్లో మనం స్లిప్ అవ్వకుండా ఉండటానికి మనకి సపోర్ట్ ఉంటుంది. ఆ రాడ్స్ పట్టుకొని మనం వాక్ చేయొచ్చు. వాటర్ డెప్త్ స్టమక్ వరకు వచ్చింది. ఇక్కడ కిడ్స్ ఒక్కరి మీద ఒకరు వాటర్ ఫుల్గా వేసుకుంటున్నారు.
ఈ లోపల 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి. వాటర్ లో 11 ఉంటాయి. మెయిన్ ఏమో అక్కడ పెద్ద లింగం.
శివరాత్రి రోజు క్రౌడ్ ఎక్కువ అండ్ కిడ్స్ కూడా ఉంటారు కదా, సో వాటర్ డెప్త్ కొంచెం తగ్గింది. డైలీ ఇక్కడ వాటర్ డెప్త్ ఒకేలా ఉండదు. ఒక్కొక్క రోజు చెస్ట్ వరకు, ఒక రోజు నీస్ వరకు ఉంటుందని చెప్పారు. లోపలికి ఇంకా వెళ్తున్నప్పుడు వాటర్ డెప్త్ అయితే తగ్గుతుంది. నీస్ వరకు వచ్చింది ఫైనల్గా. 10 లింగాస్ దర్శనం చేసుకున్నాం. వాటర్ డెప్త్ అప్పటికే తగ్గిపోయింది. ఇక్కడ కంటిన్యూస్గా ఒక పైప్ నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి. వాటర్ డెప్త్ తక్కువ ఉన్నప్పుడు ఇంకా క్రిష్ కిందకి దిగుతా అన్నాడు. దిగి కాసేపు ఆడుకున్నాడు.
ఇది 11వ జ్యోతిర్లింగం, లోపల 12వ జ్యోతిర్లింగం ఉంటుంది.
మనం వాటర్లో 11 లింగాస్ని దర్శనం చేసుకుంటాం. 12th లింగాన్ని దర్శనం చేసుకోవటానికి ఇలా సింహద్వారం నుంచి వే ఉంటుంది. సో లోపలికైతే వచ్చేసాం. 12th లింగాన్ని కూడా దర్శనం చేసుకున్నాం.
దర్శనమై బయటకు రాగానే కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ ప్లేస్ ఉంటుంది. ఇలా బయటకు రాగానే శివుడిది చాలా పెద్ద విగ్రహం మంచిగా కనిపిస్తుంది. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన టెంపుల్స్ లో ఈ భూ కైలాష్ ద్వాదశ జ్యోతిర్లింగం టెంపుల్ కూడా ఒకటి ఉంది.
టెంపుల్కి పక్కనే భోజనశాల ఉంటుంది. దర్శనంకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నప్రసాదం కూడా ఉంటుంది.
మేము శివరాత్రి టైంలో వచ్చాం. శివరాత్రి టైంలో ఇక్కడ 3 డేస్ జాతర జరుగుతుంది. సో అందుకే ఇంత క్రౌడ్ ఉంది.
Thank you so much for watching అండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే please do subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.